చె ఉత్సవ కమిటీ రెండు వేల ఇరవై నాలుగు సభ్యులుగా నియమితులయ్యాము ఇక్కడ మా కార్యాలయంలోని విధులు మరియు బాధ్యతలను మా శక్తి మేరకు ఉత్సవ కమిటీ చైర్మన్ గా ప్రమాణం చేసిన శ్రీ ఠాగర్ భాష గారు ఇప్పుడు ఈ సంబంధం చేసి మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం శ్రీ హైదరాబాద్ బారాషణి దర్గా పండుగ రెండు వేల ఇరవై

ఆరోజు అజీజ్ గారితో మాట్లాడు అజీజ్ మేయర్ ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు తెలుసు ఫస్ట్ రోజు చూసినప్పుడు అక్కడ చెరువులో పురుగులు ఉండే పురుగులు పురుగులు చేస్తూ ఉండే టాయిలెట్స్ అంటే అజీజ్ చెప్పాడు అక్కడ టాయిలెట్స్ అక్కడ లారీ క్లీన్ చేస్తుండేవాడు లారీ అప్పుడు నేను అజీజ్ తో మాట్లాడటం ఇది ఒక పవిత్రమైన స్థలం దీన్ని బాగా డెవలప్ చేస్తాను ఉద్దేశంతో आरज़ माता ने पस्ती में लेकर मोबाइल डायरेक्ट फिटर पस्ती पस्ती मोबाइल डायरेक्ट फिटर ने नहीं लगा तो नेस्टी परमिट डायरेक्ट कट में जेब में अजीज डायरेक्टर या नेस्टी डायरेक्ट कट में तो का हाल कट में तो अपने सीमेंट को डेट में तो अपने गार्ड अपने गार्ड को ले दो आई फर्स्ट सेकंड रुंड रुंडेट के ले दो काफी तो आप గోదావరి పుష్కరాలకి కన్వీనర్ని అక్కడ దాదాపు ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు గోదావరి పుష్కరాలు అప్పుడు నేను అధిస్తాను ఇక్కడ కూడా మంచి ఘాటు కడతారు డిజైన్ ఏమంటే ఆయన డిజైన్ చేశారు ఆ ఘాటు కట్టడం జరిగింది తర్వాత చక్కగా చేశారు ఈ విధంగా ఇక్కడ ఒక మంచి ప్రయోజనాలు కట్టాలని ప్లాన్ చేశారు నేను ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి రెండు రూపాయ పండుగ అప్పుడు పదిహేను కోట్ల ఇరవై కోట్లు కూడా శాంక్షన్ చేశారు ఇలా ఇక్కడ అవన్నీ చేయటం వల్ల రెండు వేల పద్నాలుగు రెండు వేల పండుగ నాలుగు ఇక్కడ వచ్చిన నాలుగు లక్షలు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పన్నెండు వచ్చింది ఇరవై లక్షల మంది ఐదు లక్షలు పెరిగారు పెరగటానికి కారణం ఏంటంటే ఏర్పాటు చేస్తే వస్తలే ఆ రోజు వచ్చేవాడు అడిగాను నేను చాలా అడిగాను మీరు సార్లు వచ్చారు కదా ఎందుకంటే అందరు పెద్దవాళ్ళు వచ్చేవాడు పిల్లలు వచ్చేవాడు కాదు వాళ్ళతో పిల్లలు వచ్చేవాడు కాదు నేను వాళ్ళు అడిగితే మీరే వస్తున్నారు మీ పిల్లలు రావట్లేదంటే సార్ లాస్ట్ టైం మా పిల్లలు వచ్చారు ఇక్కడ ఉన్న వసతులు వాళ్ళు రావట్లేదు వాడు మా బుద్ధి బాగుంటున్నారు అని వాడు చెప్పిన తర్వాతే నేను యాక్చువల్గా కార్డు కావచ్చు టాయిలెట్స్ కావచ్చు ఇట్లా ప్రజల అభిప్రాయాలు చేయడం జరిగింది ఇప్పుడు అక్కడ ఉంది అయితే ఇప్పుడు ఖజానా పూర్తిగా ఖాళీ ఉంది ఈరోజు ఖజానా టోటల్ ఖాళీ ఎంత ఖాళీ అంటే ఈరోజు ఇక్కడ ఈ షాప్స్ కాబట్టి వాడారు కోటి యాభై ఏడు లక్షలు నేను మంత్రి గారిని సెక్రటరీ పిలిచి మా కోటి యాభై ఏడు లక్షలు మాకు ఇచ్చే కూర్చున్నా ఆయన సెక్రటరీ ఆ పుస్తకాలు తీసుకొచ్చిన ముందేసి సార్ థర్టీ త్రీ పర్సెంట్ మేము పట్టుకొని మీకు ఇవ్వాలా అది చట్టం ఏమి ఉంటారు చెప్పండి చట్టం చేస్తాను సరే అది పట్టుకో నా బ్రదర్స్ ఆ వన్ క్రోర్ ఆ వన్ క్రోర్ ఇస్తున్నారు ఇది రాష్ట్ర పండుగ కాబట్టి కొంత ఫండ్ ఇవ్వంటే ఒక యాభై లక్షలు మళ్ళా పెట్టారు ఒక యాభై లక్షలు కూడా వస్తుంది అది కోటి యాభై లక్షలు వస్తుంది అది మున్సిపల్ కమిషనర్ గారి ప్రకారం మూడు కోట్ల మూడు లక్షలు అవుతున్నట్టు ఏదేమైనా మున్సిపల్ కమిషన్ గారు మాకు చెప్పారు ఈ పండుగని ఘనంగా చేయటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా శానిటేషన్ కానీ ఎక్కడైతే